హలో అండి, అందరికీ నమస్కారం. బూందీ లడ్డు ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. కప్పు కొలతలతో చెప్తున్నాను. ఒక కప్పు ఒత్తి నొక్కి పెట్టిన పిండికి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. కొద్దిగా ఇలాచి పొడి తీసుకోవాలి, జీడిపప్పు కిస్మిస్ తీసుకోవాలి. ముందుగా పాకం పట్టేసి పెట్టుకోవాలి. దీనికి లేత పాకమే సరిపోతుంది. కప్పు షుగర్ వేసాం కదా, కప్పు నీళ్ళ వరకు పడతాయి. కప్పు నుంచి కప్పున్నర నీళ్ళ వరకు పడతాయి. అవి వేసేసి లేత తీగ పాకం వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి పాకాన్ని. ఈలోపు మనం పిండి కలిపేసుకుందాం రండి. పిండి కలుపుకునే దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సోడా పొడి కూడా వేసుకోవాలి. మనకి సోడా పొడి కొంచెం వేసుకుంటే ఏంటంటే బూందీ తేలుతుందనమాట. పిండిని ఎలా కలపాలో చూడండి. పిండిని మధ్యలో పోసుకోవాలి నీళ్ళు. అలా అయితే మీకు ఉండలు కట్టకుండా కలుపుకోవడానికి బాగుంటుంది. ముందే ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే ఉండలు కట్టకుండా చక్కగా కలిసిపోతుంది పిండి అంతాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. బూందీ లడ్డు చేయడం చాలా ఈజీ అండి. బయట కొనుక్కునే దానికంటే కూడా మనం ఒక చిన్న గ్లాస్తో కానీ చిన్న కప్పుతో కానీ చేసుకుంటే దాదాపుగా ఇరవై లడ్డూల వరకు వస్తాయి. పిల్లలు ఉన్నవాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఇష్టమైనప్పుడు చేసి పెడితే బాగుంటుంది కదా. పిండిని నేను కలుపుతున్న విధంగా కలుపుకోండి, చాలా బాగా కలుస్తుంది. అంతేనండి, పిండి కలిసిపోయింది చూడండి. తక్కువ నీళ్ళతో కలుపుకోవాలి ముందు, తర్వాత మనకి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. చూడండి, అసలు ఉండలు లేకుండా కలిసింది కదా. ఇప్పుడు సరి సరిపడినట్టు జారుగా పిండి కలుపుకోవాలి. ఇది బూందీ లడ్డు కదా, మరి తిక్కుగా కాకుండా కొంచెం జారుగానే కలుపుకోవాలి పిండి. పాకం వచ్చేసిందండి. లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఒక్క స్ట్రింగ్ అంటాం కదా, ఒక తీగ వస్తే సరిపోతుంది అనమాట. నేను దింపేస్తున్నాను. కొద్దిగా నెయ్యి వేసి మూత పెట్టేస్తాను పక్క పెట్టుకుని. మనం బాడిని పెట్టేసుకుందాము బూందీ కొట్టుకోవడానికి. బూందీ వేయించడానికి ఇలాంటి కొంచెం వెడల్పుగా ఉండే పెనం తీసుకున్నట్టయితే కనుక బూందీ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. నేను చిన్న కప్పుతోనే చేస్తున్నాను కదా, కొద్దిగానే వేసాను ఆయిల్. ఒక అర కేజీ వరకు ఆయిల్ అయితే వేసాను. ముందుగా జీడిపప్పు కిస్మిస్ వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలాంటి చట్రం ఉండాలండి బూందీ వే వేసుకోవడానికి, ఈజీగా ఉంటుంది మనకు పట్టుకోవడానికి. అదిని నేనైతే అసలు చెయ్యి కూడా పెట్టను, ఈ గరిటెతో వేసేస్తాను అంతే. కేజీ పిండి అయినా సరే ఇలా గరిటెతో వేసేసుకుంటాను. మనం చెయ్యి అస్సలు పెట్టక్కర్లేదు. మధ్య మధ్యలో కింద తుడిచేసుకుంటే సరిపోతుంది చట్రానికి అంటుకున్న పిండిని. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది బూందీ లడ్డు. దీనికి పాకం కూడా పెద్దగా భయపడాల్సిన పని ఉండదు. లేత పాకం పట్టుకున్నా కూడా మనకి అంత కొంచెం లేటుగా ఆరుతాయి అంతే, కొంచెం భయపడే పని ఏమి ఉండదు. నూనె కొద్దిగా ఎక్కువగానే కాగింది. మనం నూనె కా బాగా కాగితేనే బూందీ తేలుతుందనమాట, రౌండ్ షేప్ వస్తుంది. వెంటనే తీసేయాలి. అంటే కొద్దిగా ఆ పైన నురగలాగా వస్తుంది కదా ఆయిల్లో వేయగానే, ఆ నురగ పోగానే మనం తీసేసుకుంటే సరిపోతుంది. అదొక టిప్ అండి. అంతే, నేను పాకంలో వేసేస్తాను వెంటనే. కొంచెం పీల్చుకుంటుంది కదా, ముందు వేసిన వాయిలన్నీ పాకం బాగా పీల్చుకుంటాయి. లాస్ట్లో వేసినవి కొంచెం మనకి క్రిస్పీగా ఉంటాయి. మనకి అలా లడ్డు చుట్టుకుంటే బాగుంటుంది. అలాగే మొత్తం పిండి అంతటిని బూందీగా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక్కొక్క వాయ వేసుకుంటూ తీసేసి పాకంలో వేసేస్తున్నాను. మరీ ఎక్కువగా కిలోలు కిలోలు పిండి చేసినట్టయితే కనుక పక్కకి వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి లాస్ట్లో పాకం పట్టుకొని వేడివేడి పాకంలో బూందీ అయినా వేసేసుకోవచ్చు. ఇలా కూడా వేస్తే జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పాకం ముందు పట్టి పెట్టేసుకోవాలి. దాంట్లో మనం వేస్తున్న వాయల్లో వేసేస్తూ ఉండాలి. ఒకసారి కలిపి మూత పెట్టేయాలి. ఇది ముందు వేసింది పాకం బాగా పీల్చుకుంటుంది, మనకి ఉండ చుట్టడానికి కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అంతేనండి, ఇదే విధంగా మొత్తం బూందీ అంతా తయారు చేసేసుకోవాలి. మొత్తం నేను కలిపిన కప్పు పిండికి ఇంత బూందీ అయితే వచ్చింది. నేను మొత్తం బూందీ అంతా దీంట్లోనే వేసేసాను. పాకంలో కలుపుకుంటూ మూత పెట్టేసుకుంటూ అలా ఉంచుకున్నాను. చూడండి, బూందీ అంతా పాకాన్ని ఎలా పీల్చుకుందో. మనం పైన వేసిన వాయ క్రిస్పీగా ఉంటుందన్నమాట, మనకు కరకరలాడుతూ తగులుతుంది కొంచెం, మిగతాదంతా సాఫ్ట్గా అయిపోతుంది. దీనికి సరిపడా ఇలాచీ పొడి వేసుకోవాలి.
అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని, వేడిగా ఉంది ఇది, కాసేపు చల్లారేంత వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. నెయ్యి కూడా వేసుకుంటే ఒక స్పూను ఒక స్పూను పాకంలో వేసాం కదా, ఇంకొక స్పూను నెయ్యి దీంట్లో వేసుకుంటే మనకి లడ్డు చుట్టేటప్పుడు నున్నగా వస్తాయన్నమాట. అలాగే నెయ్యి కమ్మదనం కూడా మనకి తెలుస్తుంది. అంతేనండి, పాకం అంతా బాగా పీల్చుకుంది కదా, చూడండి ఎలా పీల్చుకుందో బూందీ పాకాన్ని. ఇంకా కొద్దిగా వేడిగా ఉంది, వేడి చల్లారేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టేస్తాను నేను. మూత పెట్టి పక్కన పెట్టేసాం కదా, ఒక పావు గంట తర్వాత మొత్తం పాకాన్ని అంతటిని పీల్చేసుకుని బూందీ అంతా పొడి పొడిగా తయారైంది చూడండి. మనకి చేతికి కూడా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, వేడి లేకుండాను. ఇలాంటి టైంలో ఉండలు చుట్టేసుకుంటే మనకి బాగుంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉంది ఇది. ఇలా ఉన్నప్పుడు మనం లడ్డు చుట్టేసుకుంటే సరిపోతుంది. రాదు అని కాదు, ఇప్పుడు కొత్తగా నేర్చుకునే పిల్లలకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా, నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను అంతే. అంతేనండి, లడ్డు చాలా ఈజీగా ఉంటుంది, రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరు భయపడక్కర్లేకుండా చేసుకోవచ్చు. లేత పాకం కదా, ముదురు పాకం అయితే మనకి భయం వేస్తుంది, ఒకసారి పొడి పొడిగా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు కూడా ఏం భయపడక్కర్లేదు, కొద్దిగా వాటర్ చల్లి మళ్ళీ స్టవ్ మీద పెట్టి మొత్తం కలుపుకున్నట్టయితే ఈజీగా ఉండలు చేయడానికి వచ్చేస్తుంది. లడ్డు అయితే అస్సలు భయపడక్కర్లేదు. ఇవి దాదాపు వారం నుంచి పదిహేను రోజుల వరకు నిలువ ఉంటాయి, వారం లేదా పది రోజుల వరకు ఉంటాయి అనుకోండి. అంతేనండి. మీకు కనుక లడ్డు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, thanks for watching. చూడండి ఎంత బాగున్నాయో కదా. నేను వేసిన పావు కేజీ పిండికి దాదాపుగా ఒక ఇరవై ఐదు వరకు వచ్చాయి. పావు కేజీ పిండికి మూడు వందల గ్రాముల వరకు పంచదార పడుతుంది. అలాగే ఆయిల్ పీల్చుకుంటుంది కదా కొద్దిగా, అన్నీ కలిపి కేజీ వరకు లడ్డూలు వస్తాయి.